లాస్ట్ ప్రీవియస్ క్లాస్లో థర్డ్ క్లాస్ వరకు చెప్పుకున్నాము. ఇప్పుడు 4th class. 4th క్లాస్లో ఉన్న సైన్స్లోని లెసన్స్ ఏంటంటే హరిత ప్రపంచం, మన చుట్టూ ఉన్న జంతువులు, జ్ఞానేంద్రియాలు, మనం తినే ఆహారము, నీరు. ఇప్పుడు ఫస్ట్ లెసన్ అయిన హరిత ప్రపంచం. హరిత ప్రపంచంలోని ఈ లెసన్లోని ఇంపార్టెంట్ బిట్స్ని మనం డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. 100% నేను ఎఫర్ట్ పెట్టి మీకోసం, మీకు అర్థమయ్యే విధంగా చాలా నీట్గా కొత్తగా ఈ నోట్స్ రాయడం జరిగింది మీకోసము. మొక్కలు నివాస స్థలాల ఆధారంగా రెండు రకాలన్నమాట. అవి నేలపై పెరిగేవి, నీటిలో పెరిగేవి. ఇవి వీటి ఆధారంగా పెరుగుతాయి అంటే నివాస స్థలాల ఆధారంగా పెరుగుతాయి. ఇప్పుడు కొన్ని మొక్కలు ఏం చేస్తాయి, నేలపైన పెరుగుతాయి, కొన్ని మొక్కలు నీటిలో పెరుగుతాయి. యాక్చువల్లీ అసలు మొక్కలు అనేవి నేలలో పెరుగుతాయి, నీటిలో పెరుగుతాయి, రాళ్ళల్లో కూడా పెరుగుతాయి. రాళ్ళ మీద, గోడల మీద, మొక్కల మీద కూడా మొక్కలు పెరుగుతాయి. కానీ మనకు 4th క్లాస్లో ఇచ్చింది ఏంటంటే ఓన్లీ మొక్కలు నివాస స్థలాల ఆధారంగా నేలపైన నీటిలో పెరుగుతాయి. మొక్కలు నివాస స్థలాల ఆధారంగా నేలపైన నీటిలో పెరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్బెర్రీ మొక్క మైదాన ప్రాంతంలో పెరుగుతుంది. ఈ బ్లాక్బెర్రీ మొక్క అనేది మైదాన ప్రాంతంలోనే పెరుగుతుందంట, ఇంకెక్కడా పెరగదంట. ఇప్పుడు దీనికి ఈ క్వశ్చన్ని ఎలా అడుగుతాడంటే ఎగ్జామ్లో బ్లాక్బెర్రీ మొక్క ఏ ప్రాంతంలో పెరుగుతుంది అని అడుగుతాడు. కింద 4 ఆప్షన్లు ఇస్తాడు. వాటిలలో ఒకటి మైదాన ప్రాంతము, 2 ఎడారి ప్రాంతము, 2 అటవీ ప్రాంతము, 4 సమ్ ఏదో ఒకటి ఇస్తాడు. అట్లా అంటే బ్లాక్బెర్రీ మొక్క కేవలం మైదాన ప్రాంతంలో మాత్రమే పెరుగుతుంది, ఇంకెక్కడా పెరగదు. నెక్స్ట్ పర్వత ప్రాంతాల్లో పెరిగే మొక్కలు. ఈ పైను ఓక్ అనే మొక్కలు పర్వత ప్రాంతాల్లో మాత్రమే పెరుగుతాయి. పర్వత ప్రాంతాల్లో పెరిగే మొక్కలు పైను, ఓకు. నెక్స్ట్ ఎడారి మొక్కలలో వాటి దళసరి కాండాల్లో నీటిని నిల్వ చేసుకుంటాయి. ఎడారి మొక్కలు ఏం చేస్తాయంటే ఇప్పుడు బ్రహ్మజముడు, నాగజముడు ఇవన్నీ ఏం చేస్తాయంటే నీటిని వాటి కాండంలో నిల్వ చేసుకుంటాయి అన్నమాట. కాండంలో నిల్వ చేసుకుంటాయి, ఎందుకంటే వాటికి నీళ్లు దొరకవు. ఆ నీళ్ళని ఏం చేస్తాయంటే కాండంలో నిల్వ చేసుకొని వాటికి అవసరం వచ్చినప్పుడు ఉపయోగించుకుంటాయి అన్నమాట.
ఎడారి మొక్కలు నీటిని ఎక్కడ నిల్వ చేసుకుంటాయంటే కాండంలో. ఎక్కడ? కాండంలో. నెక్స్ట్ నీటిలో తేలే మొక్కలు. నీటిలో తేలే మొక్కలు ఏమిటి అంటే డక్వీడు, గుర్రపు డెక్క. డక్వీడు, గుర్రపు డెక్క మొక్కలు నీటిలో తేలే మొక్కలు అన్నమాట. నెక్స్ట్ చెరువుల అడుగు భాగంలో, సరస్సుల అడుగు భాగంలో కలువ మొక్కలు వేర్లు పాతుకొని ఉంటాయి. తామర మొక్కలు వేర్లు పాతుకొని ఉంటాయి. ఈ చెరువుల్లో సరస్సులోనంట, ఈ చెరువులు సరస్సుల యొక్క అడుగు భాగాలలో ఈ కలువ మొక్కలు, తామర మొక్కలు వేర్లు పాతుకొని ఉంటాయి లోపల. పైకేమో నీళ్ళపైనేమో మొక్కలు ఉంటాయి, కానీ వీటి వేర్లేమో లోపల ఉంటాయి అన్నమాట, అడుగు భాగంలో, నీటి అడుగు భాగంలో. నీటి లోపల పెరిగే మొక్కలు హైడ్రిల్లా, టేప్ గ్రాస్ మొక్కలు. ఈ హైడ్రిల్లా, టేప్ గ్రాస్ మొక్కలు నీటి అడుగున పెరుగుతాయి. యాక్చువల్లీ మీకు ఇది మొత్తం ఒక కొలను అనుకోండి. ఇది ఈ సంథింగ్ ఈ ప్లేస్ వరకు కొలను. దీనిపైన పెరిగేమో నీటిపైన పెరిగే మొక్కలు, ఈ దీని లోపల పెరిగేమో నీటి లోపల మొక్కలు. ఈ నీటి లోపల పెరిగే మొక్కలు ఏంటంటే హైడ్రిల్లా, టేప్ గ్రాస్, ఇవి మొక్కలు. ఇవి కాకుండా మడ చెట్లు, మడ అడవులు అని ఉంటాయి. ఈ మడ అడవులు ఏం చేస్తాయి అంటే బురద లేదా చిత్తడి నేలలో పెరుగుతాయి. ఈ మడ చెట్లు బురద, చిత్తడి నేలలో పెరుగుతాయి. ఆహారాన్ని వేర్లలో నిల్వ చేసుకున్నాయి. ఆహారాన్ని వేర్లలో నిల్వ చేసుకుంటాయి. అవేంటంటే క్యారెట్, బీట్రూటు, ముల్లంగి. ఈ క్యారెట్, బీట్రూటు, ముల్లంగి ఏం చేస్తాయంటే ఆహారాన్ని వేర్లలో నిల్వ చేసుకుంటాయి. మనం వాస్తవానికి చూసే క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, ముల్లంగి కానీ అవి వేర్లు అన్నమాట. అవి వేర్లలో ఆహారాన్ని నిల్వ చేసుకుంటాయి. నెక్స్ట్ వేర్లు ఏం చేస్తాయంటే నేల నుంచి పోషకాలను గ్రహిస్తాయి అన్నమాట. ఈ వేర్లు నేలలో ఉన్న పోషకాలని గ్రహిస్తాయి. గులాబీ, మల్లె వంటి మొక్కలలో వేర్లు లోతుగా పెరగవు. ఇది చాలా ఇంపార్టెంట్. ఏంటంటే అక్కడ ఏమని అడుగుతాడంటే రెండు సెంటెన్స్లు ఇస్తాడు. రాజు అనే వ్యక్తి గులాబీ, మల్లె వంటి మొక్కలలో వేర్లు లోతుగా పెరుగుతాయి అన్నాడు.
కృష్ణ అనే వ్యక్తి గులాబీ, మల్లె వంటి మొక్కలలో వేర్లు లోతుగా పెరగవు అన్నాడు. ఈ రెండిట్లలో ఏది కరెక్టు అని అంటాడు. ఈ రెండిట్లలో ఏది కరెక్ట్? ఇప్పుడు ఈ క్వశ్చన్ కనుక మీరు చదివితే ఆ క్వశ్చన్కి మీరు ఆన్సర్ పెట్టగలరు. గులాబీ, మల్లె వంటి మొక్కలలో వేర్లు లోతుగా పెరగవు. వేర్లు లోతుగా పెరగవు, పైనే ఉంటాయి అన్నమాట వాటి యొక్క వేర్లు. గులాబీ వేర్లు, మల్లె వేర్లు లోతుగా పెరగవు, పైనే ఉంటాయి, నేల పైనే ఉంటాయి. నెక్స్ట్, నీటి మొక్కల వేర్లు స్పాంజ్ లాగా ఉండి తేలడానికి సహాయపడతాయి. ఇప్పుడు వేటి యొక్క వేర్లు స్పాంజ్ లాగా ఉంటాయంటే నీటి మొక్కల వేర్లు. నీటి మొక్కల వేర్లు స్పాంజ్ లాగా తేలడానికి సహాయపడతాయి. వేర్లు సాధారణంగా బూడిద రంగులో ఉంటాయి, ఇది అందరికీ తెలిసిందే. వేర్లు సాధారణంగా బూడిద రంగులో ఉంటాయి. నెక్స్ట్ ఇంపార్టెంట్ అయినది చెప్పుకోదగింది ఏంటంటే వట్టి వేర్లను వేసవిలో చల్లదనం కోసం వాడతారు. వేర్లను దేనికోసం వాడతారంటే వేసవిలో చల్లదనం కోసం, కూల్ మ్యాట్ల కోసం. కూల్ మ్యాట్స్ ఇప్పుడు ఫ్రిడ్జ్లు ఉంటాయి, కూలర్లు ఉంటాయి కదా, ఆ కూలర్లలో మ్యాట్ల కోసం కూల్ మ్యాట్స్ అన్నమాట. వాటి కోసం ఈ వట్టి వేర్లను ఉపయోగిస్తారు. అలమారల్లో మంచి వాసన కోసం ఉపయోగిస్తారు. నిమ్మగడ్డి అని ఉంటారు కదా, నిమ్మగడ్డి, అటువంటి గడ్డి జాతికి చెందిన మొక్కలు వేర్లు ఉంటాయి కదా, అవి ఏం చేస్తారంటే వేసవిలో చల్లదనం కోసం, ఇప్పుడు ఎండాకాలం ఏం చేస్తారంటే అట్టలు కడుతుంటారు, తెరలు, ఎండ లోపలికి రాకుండా చల్లదనం కోసం వాటిలలో ఉపయోగిస్తారన్నమాట ఒట్టి వేర్లు. కూల్ మ్యాట్లలో కూడా ఉపయోగిస్తారు. నెక్స్ట్ అలమారలో మంచి వాసన కోసం ఉపయోగిస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే చాలా ముఖ్యమైన టాపిక్, చాలా ముఖ్యమైన బిట్ కూడా, నిమ్మగడ్డి వేర్లు సువాసన తైలాలలో ఉపయోగిస్తారు. నిమ్మగడ్డి వేర్లు సువాసన తైలాలలో ఉపయోగిస్తారు మరియు దోమలను తరిమే పదార్థాలలో ఉపయోగిస్తారు. నిమ్మగడ్డి వేర్లను సువాసన తైలాలలోనూ దోమలు తరిమే పదార్థాలలోనూ ఉపయోగిస్తారు. నెక్స్ట్ మందార పుష్పంలోని భాగాలు. ఇప్పుడు మందార పుష్పం ఉంటుంది కదా, ఆ పుష్పం ఒక మందార పుష్పమే కదండి, ఇక్కడ ఎగ్జాంపుల్గా మందార పుష్పం అన్నాడు. ఏ పుష్పంలోనైనా సరే ఈ 5 భాగాలు ఉంటాయి, ఈ 4 భాగాలు ఉంటాయి. అవేంటంటే రక్షక పత్రావళి, ఆకర్షణ పత్రావళి, అండకోశము, కేసరము. జనరల్గా ప్రతి పుష్పంలోనూ ఈ 4 ఉంటాయి. కొన్నిట్లలో ఇవి లోపించి ఉంటాయి, అంటే ఒకటి లోపించి ఉంటుంది, ఏదైనా ఒకటి అండకోశం కానీ ఈ కేసరం కానీ లోపించి ఉంటుంది అనమాట.
వాటిని ఏమంటారు, అలా లోపించడం వల్ల ఏమంటారు అనేది ఫ్యూచర్ క్లాసుల్లో, రాబోయే క్లాసుల్లో నేర్చుకుందాం. జనరల్గా ఒక పుష్పంలో ఈ నాలుగు మాత్రం కంపల్సరీగా ఉంటాయి, నాలుగు భాగాలు. ఇవి నాలుగు ఉంటేనే అది పుష్పం అవుతుంది. ఈ నాలుగిట్లలో ఒకటి లేకపోయినా అది పుష్పం అవుతుంది, కాకపోతే దానికి వేరే పేరు ఉంటుంది. ఏకలింగ పుష్పాలని, ద్విలింగ పుష్పాలని అని కొన్ని పేర్లు ఉంటాయి. సంపూరక పుష్పాలని, అసంపూరక పుష్పాలని, అంటే దాన్ని లోపించిన దాన్ని బట్టి ఒక్కో దానికి ఒక్కో పేరు ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ జనరల్గా చెప్పుకునేది ఏంటంటే మందారం పుష్పంలో భాగాలు అవేమిటంటే రక్షక పత్రావళి, ఆకర్షణ పత్రావళి, అండకోశము, కేసరము. నెక్స్ట్ వచ్చేసరికి పండ్లు. ఈ పండ్లు ఉన్నాయి కదా, ఈ పండ్ల నుంచి మనకు విటమిన్లు వస్తాయి, ఖనిజ లవణాలు వస్తాయి, పీచు పదార్థాలు లభిస్తాయి. మనం తినే పండ్లల్లో విటమిన్లు ఉంటాయి, ఖనిజ లవణాలు ఉంటాయి, పీచు పదార్థాలు ఉంటాయి. కానీ కార్బోహైడ్రేట్స్ ఉండవు. పండ్లల్లో ఏది ఉండదు అని అంటాడు. పండ్లల్లో ఏది ఉండదు? కార్బోహైడ్రేట్ ఉండదు. పండ్లల్లో కార్బోహైడ్రేట్ అనేది ఉండదు. నెక్స్ట్ ఉగాది అనేది ఏ ఏ రాష్ట్రాల్లో జరుపుకుంటారు అంటే ఆంధ్రప్రదేశ్లో జరుపుకుంటారు, తమిళనాడులో జరుపుకుంటారు, కర్ణాటకలో జరుపుకుంటారు. ఉగాది పండగ ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక. మీకు ఇది గుర్తు లేకపోతే సింపుల్ కోడు అతక అని పెట్టుకోండి. అతక, ఉగాది అతక. అతక అంటే ఆ అంటే ఆంధ్రప్రదేశ్, తా అంటే తమిళనాడు, కా అంటే కర్ణాటక. ఈ మొక్కలు ఏం చేస్తాయంటే మొక్కలకి ఆహారం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా మీకు? ఓకే, మీకు తెలియకపోతే ఇక్కడ చూడండి. మొక్కలకి ఆహారము కార్బన్ డైఆక్సైడ్ నుంచి, నీటి నుంచి, సూర్యరశ్మిని ఉపయోగించుకొని ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. ఈ మొక్కలు ఏం చేస్తాయంటే కార్బన్ డైఆక్సైడ్ని, నీటిని, సూర్యరశ్మిని ఉపయోగించుకొని ఆహారాన్ని తయారు చేసుకుంటాయి, సొంతంగా తయారు చేసుకుంటాయి. ఆహారాన్ని ఎలా తయారు చేసుకుంటాయంట? సొంతంగా. ఆహారాన్ని సొంతంగా తయారు చేసుకునే ఏంటంటే మొక్కలు. ఈ ఆహారము ఈ కార్బన్ డైఆక్సైడ్, నీరు, సూర్యరశ్మి ద్వారా సొంతంగా తయారు చేసుకోవటాన్ని కిరణజన్య సమక్రియ అంటారు. ఏమంటారు? కిరణజన్య సంయోగక్రియ అంటారు. ఇప్పుడు మనకి నాలుగో తరగతిలో ఫస్ట్ లెసన్ అయిపోయింది. మీకు ఈ నాలుగో తరగతిలో ఫస్ట్ లెసన్లో అన్ని పాయింట్స్ మీకు చెప్పడం జరిగింది. ఇది జస్ట్ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అంతే బ్రీఫ్గా. అండ్ నెక్స్ట్ టైం ఏం జరుగుతుందంటే ఇదే లెసన్ మీకు కంటిన్యూ చేస్తాను. ఈ లెసన్ నీకు నెక్స్ట్ టైం కంటిన్యూ చేసినప్పుడు ఇప్పుడు చెప్పిందంతా నేను చెప్పను, కొన్ని పాయింట్స్ మాత్రమే చెప్తాను.
ఎందుకంటే ఆల్రెడీ మనకు ఇందులో కొన్ని విషయాలు తెలిసినవి ఉన్నాయి. ఆ తెలిసిన విషయాలను నెక్స్ట్ టైం నేను డిస్కస్ చేయను, నెక్స్ట్ వీడియోలో, రివిజన్ వీడియోలో. ఇప్పుడు ఓన్లీ ఇవి మాత్రమే మీకు చెప్పడం జరిగింది. వీటిలలో మీకు నచ్చితే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you one and all.